Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి ఏపీ రాజకీయాల్లో ఏం జరుగుతుంది, అసలు ఏమవుతుంది? ఎందుకంటే ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఒక సంవత్సరం వరకు కూడా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అనే విధంగా కూడా పోటాపోటీగా జరిగి ప్రజలు కూడా చాలా క్యూరియాసిటీగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైందబ్బా అంటే ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక మరి కూటమి వర్సెస్ వైసీపీ అనేలాగా కూడా పోటాపోటీగా ఒకరిపైన ఒకరు వ్యాఖ్యలు చేసుకుంటూ, ఒకరిపైన ఒకరు వ్యంగ్యంగా మాట్లాడుకుంటూ, ఒకరిపైన ఒకరు కౌంటర్లు వేసుకుంటూ చాలా రసవత్తరంగా సాగుతుంది అక్కడ రాజకీయం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు చెప్తున్నాను అంటే అక్కడ హోమ్ మినిస్టర్ ఇప్పుడు అనిత. మరి హోమ్ మినిస్టర్ అనిత ఒక్కొక్కరిగా అందరినీ రెడ్ బుక్ లో ఒక లిస్టు పెట్టి అరెస్ట్ల పర్వం కొనసాగిస్తూ ఉంది. కాబట్టి వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. నెక్స్ట్ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేనే హోమ్ మినిస్టర్ అంటూ మరి బేబీ ఫోన్ కాల్ చాలా వైరల్గా మారింది. ఇప్పుడు అది చాలా జనాల్లో ఏం జరుగుతుంది అనే ఒక ఆ క్యూరియాసిటీని ఏర్పరుస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంటే అక్కడ ప్రజలందరూ కూడా, ఏపీలో ఉన్న ప్రజలందరూ కూడా ఏం జరుగుతుంది, ఒకరి తర్వాత ఒకరు నేనంటే నేను పోటా పోటీగా కూడా పోటీ జరుగుతూ అక్కడ మాటల యుద్ధం జరుగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంత ఇదిగానే కొనసాగుతుంది. రెడ్ బుక్ లో ఎంతమంది పేర్లు రాసుకున్నా, ఏం జరిగినా, మీరు అరెస్ట్ల పర్వం ఇంకా కొనసాగిస్తూ ఉన్నా కానీ ఒక్కొక్కరికి అంతు చూసేంత వరకు నేను వదిలిపెట్టను, నెక్స్ట్ నేను ప్రతి ఒక్కరిని లిస్ట్లో పెట్టుకొని అంతు చూస్తానని ఓ పక్క జగన్ సవాల్ విసురుతుంటే, ఓ పక్క మరి నందిగం సురేష్ భార్య బేబీ మాత్రము నెక్స్ట్ వైసీపీ అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత నేనే హోమ్ మినిస్టర్ని, అప్పుడు ఒక్కొక్కరి అంతు తేలుస్తా అని చెప్పేసి మరి బేబీ ఫోన్ కాల్ కూడా ఒక లేడీతో మాట్లాడిన ఆ ఫోన్ కాల్ వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏంటి అంటే ఆ ఫోన్ కాల్ తర్వాత బేబీ ఎక్కడ, ఎవరికి అందుబాటులోకి రావట్లేదు, ఎవరికీ కనిపించట్లేదు, మరి ఏమైపోయింది బేబీ అనే కోణంలో ఇప్పుడు అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఎందుకంటే తన ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది, బేబీ మీడియా ముందుకు రావట్లేదు, ఫోన్ కాల్లోకి అందుబాటులోకి రావట్లేదు, ఎవరికీ కనిపించడం లేదు. మరి గతంలో రాజు పైన దాడి విషయంలో బేబీ పైన కేసు నమోదైంది, బేబీ భర్త పైన కూడా సురేష్ పైన కూడా కేసు నమోదైంది. ఆ కేసులో A3గా బేబీ ఉంటే A1గా బేబీ భర్త సురేష్ ఉన్నారు. మరి బేబీ భర్త సురేష్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది పోలీసులు. కానీ బేబీ మాత్రం ఎక్కడుందో ఎవరికి ఆచూకీ తెలియట్లేదు.
అంటే ఇదంతా రాజకీయంలో ఒక భాగం అనుకోవాలా, లేకపోతే రాజకీయ పరంగానే తను ముందస్తు బెయిల్ కోసం కూడా తను ప్రయత్నిస్తుంది కాబట్టి ఆ ముందస్తు బెయిల్ కోసమే తను ఆ బెయిల్ వచ్చిన తర్వాత బయటకు వద్దామనే కోణంలో అప్పటి వరకు ఎవరికీ కనిపించకుండా అజ్ఞాతంలో ఉందా అనే అనుమానాలు కూడా ఇక్కడ వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే తన ఫోన్ కాల్ ఒక లేడీతో చేసిన ఆ ఫోన్ కాల్ కూడా ఎలా ఉంది అంటే, ఇప్పుడు మరి ప్రస్తుతం ఉన్న హోమ్ మినిస్టరు ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా కూడా వాళ్ళని అరెస్టుల పర్వం కొనసాగిస్తూ ఉంది. మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడ హోమ్ మినిస్టర్ కూడా ఒక లేడీ అవడంతో వైసీపీ వాళ్ళు చేసిన నేరాలన్నిటిని కూడా రెడ్ బుక్ లో తయారు చేసుకొని పెట్టుకొని నేరాలు చేశారు అని ముద్రించి వాళ్ళ పర్సనల్ కక్షలతోటి కూడా అరెస్టుల పర్వం కొనసాగిస్తూ ఉంది. కానీ మా వైసీపీ నేతలంటే ఏంటి, మా వైసీపీ ప్రభుత్వం వస్తే ఎలా ఉంటుందో నెక్స్ట్ నేను హోమ్ మినిస్టర్ని చూపిస్తాను అని చెప్పేసి కూడా ఈ ఫోన్ కాల్ రికార్డు అనేది ఒక సెన్సేషనల్ న్యూస్గా స్ప్రెడ్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఆ విధంగానే ఇప్పుడు A3గా ఉన్న బేబీ రాజుపై దాడి కేసులో మరి తను ముందస్తు బెయిల్ కోసం కూడా అప్లై చేయడం జరిగింది. అంటే ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నిస్తూ ఉంది. ఆ ముందస్తు బెయిల్ కోసము ప్రయత్నిస్తుంది కాబట్టి బెయిల్ రాకముందే నేను కనపడితే నన్ను ఎక్కడ అరెస్ట్ చేస్తారనే ఒక భయంతో తను ఏదైనా కలుగులో దాగుంది అనుకోవచ్చా అనే కొన్ని వ్యాఖ్యలు వినబడుతూ ఉన్నాయి. లేకపోతే ఇప్పుడు A1గా ఉన్న తన భర్త సురేష్ని అరెస్ట్ చేశారు ఆల్రెడీ కాబట్టి, బేబీ ఫోన్ కాల్ కూడా వైరల్ అవుతుంది కాబట్టి A3గా ఉన్న నన్ను కూడా అరెస్ట్ చేస్తారా లేదా, లేకపోతే ఎవరైనా తనని ఆ అజ్ఞాతంలో ఉంచారా, లేదు నువ్వు ఎవరికి కనిపించకుండా మరి అజ్ఞాతంలో ఉండాలని అలా ఏమన్నా అజ్ఞాతంలో ఉంచారా, అంటే వైసీపీ నేతలు ఏమన్నా అలా చేశారా, ముఖ్య నేతలు ఉన్నారు చాలా మంది, ఏదైనా అంటే రాజకీయంలో ఇలాంటివన్నీ సహజమే, అది అందరికీ తెలిసిన సత్యమే. కాకపోతే ఎందుకు మొన్నటి వరకు అంత వైరల్ అయిన బేబీ ఇప్పుడు సడన్ గా ఎవరికి కనిపించకుండా కనుమరుగై తను ఎక్కడుంది అనే ఆచూకీ కూడా తెలియకుండా మరి ఇప్పుడు అక్కడ ఏపీ రాజకీయాల్లో కొన్ని అనుమానాలు రేకెత్తిస్తూ ఉన్నాయి ప్రజలను కూడా చెప్పుకోవచ్చు. ఓ పక్క చూస్తే అంటే ఇటు చూస్తే కొంతమంది ఎలాంటి వ్యాఖ్యలు పెడుతున్నారు అంటే, తను నేను నెక్స్ట్ హోమ్ మినిస్టర్ని అని చెప్పేసి కూడా చెప్పి ఆ ఫోన్ కాల్ వైరల్ అవుతుంది, ఒక్కొక్కరు అంతు చూస్తాననింది కదా, కూటమి ప్రభుత్వం తనని ఏమన్నా అరెస్ట్ చేయించి సీక్రెట్ గా ఉంచిందా అని ఓ పక్క మనకు వినిపిస్తూ ఉన్నాయి కామెంట్లు మాత్రము. కానీ ఇంకో పక్క చూస్తే మరి తనని ఎక్కడ అరెస్ట్ చేస్తారో అనే భయంతోనే తను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిందా, ముందస్తు బెయిలు వచ్చేంత వరకు బయటికి రాకూడదు అని చెప్పేసి భయంతో దాక్కునిందా అని ఓ పక్క వ్యాఖ్యలు వినబడుతున్నాయి. ఇంకో పక్క ఏంటి అంటే ఇప్పుడు ప్రభుత్వం మీద నిందలు వెయ్యడానికి తనను అజ్ఞాతంలో ఉంచిందా వైసీపీ వైసీపీ పార్టీ నేతలు, ముఖ్య నేతలు మరి అజ్ఞాతంలో ఉంచి గేమ్ ప్లే చేస్తున్నారా అనే విధంగా కూడా మనకు వ్యాఖ్యలు కనిపిస్తూ ఉన్నాయి, కామెంట్లు కనిపిస్తూ ఉన్నాయి సోషల్ మీడియాలో. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కూడా అసలు ఈ బేబీ ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది అనే విషయంలో మాత్రము కొంచెము ఏపీ రాజకీయాల్లో మాత్రం రణరంగమే జరుగుతుంది అని కూడా అనుకోవచ్చు. కానీ మరి ఎప్పుడు బేబీ బయటికి రాబోతుంది, మరి అరెస్ట్ చేస్తారా లేకపోతే ముందస్తు బెయిల్ వస్తుందా అనేది ఎదురు చూడాల్సి ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment.